Hi friends. Car ఎవరు కొనిచ్చింది నీకు? ఎప్పుడు తెచ్చింది మీ నాన్న?
ఇప్పుడు.
ఎన్ని తెచ్చింది కార్లు?
B2.
B2? అంటే రెండు. ఆమె భాషలో B2 అంటే రెండు అని అర్థం. అంటే B2 అప్పుడు ABC నేర్పించేటప్పుడు ఏ అంటే 1, B అంటే 2 అట్లా నేర్పించినాం. అయితే B2 అంటే రెండు అని అర్థం ఆమె భాషలో. అయితే ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ ఏంటంటే, మేము ఈవినింగ్ అయితే అయింది, టైము 4 ఓ క్లాక్ అట్లా అయితే అవుతుంది. అయితే ఆడిపిద్దామని చెప్పేసి పైనకి అయితే తీసుకొచ్చిన. ఇంతసేపు అయితే మస్తు మంచిగా కూల్గా ఉండే వాతావరణము. మేము పైనకి వచ్చినామో లేదో ఇంకా ఎండ అయితే స్టార్ట్ అయింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ మెట్ల మీద అయితే కూర్చున్నాము. ఇంకా కొద్దిసేపు అయితే మళ్ళా చల్లగా అవుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం వెదర్ కొంచెం కూల్ అయింది. ఇక అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కూర్చొని ఆడిపిద్దాంలే మా అంటే పైన మంచిగా మొత్తం ఖాళీ ప్లేస్ అనేది ఉంటుంది, అందుకోసం అని చెప్పి ఇక ఆడిపిద్దామని చెప్పేసి ఇద్దరిని అయితే తీసుకొచ్చి, ఇంకా ఊకే కిందికి పోవడము లేకపోతే పార్క్కి పోవాలంటే కొంచెం హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటుంది. నేను ఒకదాన్ని వీళ్ళిద్దరిని తీసుకొని పోలేను కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా పైననే ఆడిపిద్దామని చెప్పి పైనకి అయితే తీసుకొచ్చిన. రోజు ఇంకా కిందికి తీసుకుపోయేది, అంటే కింద మేము ఉండేదేమో సెకండ్ ఫ్లోర్లో అన్నట్టు, మధ్యలో ఓనర్స్ ఉంటారు, కిందనేమో ఇంకా వేరే అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇద్దరు బాబులు ఉంటారు, వాళ్ళతోనే ఆడుకుంటది అప్పుడప్పుడు. కానీ ఊరికే కిందికి దిగాలంటే నా వల్ల కావట్లేదు. మళ్ళీ మా యశ్విన్ ఏం చేస్తాడంటే అక్కడికి పోతే ఎవరినైనా చూస్తే భయపడతాడు, ఊరికే ఎవరి దగ్గరికి పోవుడు, ఎత్తుకొనే ఉండాలి ఆయనను. ఇక ఆయనను ఎత్తుకొని ఎత్తుకొని నాకు కూడా చేయి నొప్పి లేస్తుంది. అందుకోసమే ఇంకా ఇక్కడనే పైన ఆడిపిద్దామని చెప్పేసి ఇంకా అక్కడ చూపిస్తా. అక్కడ హార్స్ ఉంటుంది, అంటే హార్స్ బొమ్మ అంటే ఆడుకునేది అది ఉంటుంది. అదైతే తీసుకొని వచ్చినాం, అక్కడ వేసిర్రు. ఇంకా అదేమో ఆ కారు, ఈ కారు చూపి యశస్వి. ఇగో ఈ కారు మొన్ననే మా బావ తెచ్చిండు. ఇద్దరికి ఒక్కొక్కటి అందేస్తే దాన్ని ఆల్రెడీ ఒకటి ఖరాబ్ చేసిర్రు. ఒకటి వైట్ కలర్, ఒకటి పింక్, ఆరెంజ్ కలర్ అని చెప్పి రెండు తెచ్చిండు, ఇద్దరికి ఒక్కొక్కటి ఉంటుందని. కాకపోతే ఆ వైట్ కలర్ ఏమో తేంగానే ఆల్రెడీ దాని గిర్రలన్నీ ఊడబీకి పడేసిర్రు. ఇప్పుడేమో ఇది ఆరెంజ్ కలర్ ఒకటి ఉంటే దీన్ని కూడా ఆల్రెడీ ఇక చూడండి గిర్రలు అయితే ఊడబీకిర్రు. ఇవి గుచ్చుకపోతాయి అని చెప్పి మేము ఏం చేసినామంటే పైన వేసిన, ఆ వైట్ కలర్ అయితే పైన పడేసిన. ఇంక ఇది కూడా ఉంటే ఇది ఒకటైతే మిగిలింది, ఇంకా దీన్ని కూడా ఇక పైన పడేయాలి. ఇక చూడండి, ఇక అయితే ఆడతారు. ఇగో ఇదే యశ్విన్ చూడండి, ఇదే car. Yashwin hi, hello Yashwin hi, hi చెప్పు యశ్విన్, హాయ్ చెప్పు యశ్విన్, హాయ్. మా యశ్విన్ కూడా ఇప్పుడైతే స్టెప్స్ వేస్తాను చూడండి, ఇంకా నడుస్తాను ఇప్పుడిప్పుడే, ఆగట్లేదు అసలే. ఆ గాలి అయితే చల్ల గాలి మంచిగా అయితే వస్తాను చూడండి. యశస్వి అయితే ఇంకా మంచిగా ఆడుకుంటది ఇట్లా.
మెల్లగా కింద పడతావు. ఓయ్, ఉయ్యాలుగు, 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 ఇప్పు తీసి ఉయ్యాలుగు. చూడండి, ఆ వీల్స్ ఏమో కొంచెం పైనకి వేస్తే ఉయ్యాల కూడా ఊగొస్తుంది దీంతో. బాగుంది హార్స్. పైకి కూర్చో, కూర్చో, దాని మీద కూర్చొని ఉయ్యాలుగు, కూర్చొని ఉయ్యాలుగు. మెల్లగు, కింద పడతావు మన. కాలు పైకి పెట్టు, కాలు దాని మీద పెట్టుకోవాలి కదా. ఊగిగా ఇట్లా ఉయ్యాల కూడా ఊగొచ్చు ఇది ఈ హార్స్ మీద. ఇక మంచిగా అయితే ఆడుకుంటుంది. నేను పని చేసేటప్పుడు కూడా ఇంట్లో మంచిగా ఇట్లా దీని మీద కూర్చొని ఇద్దరు ఆడుకుంటారు. ఇక చూడండి, యశ్విన్ మంచిగా కూర్చున్నాడు. ఇక ఇంటికి అంటే కిందికి తీసుకుపోయేసరికి వీళ్ళ బట్టలు అయితే ఎట్లా అవుతాయి తెలుసా, ఏమంటారు, మట్టి మట్టి అవుతాయి అన్నట్టు. ఎందుకంటే కింద మొత్తం కొంచెం మట్టి మట్టి ఉంటుంది కదా, ఎంత ఊకినా కూడా అట్లానే కనిపిస్తుంది అది. ఇక అందుకే ఏం కాదు, కొంచెం మట్టిలో ఆడుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇట్లా అయితే ఆడిపిస్తా మెల్లగా. ఇంక ఇటు అయితే ఇది డోర్ అన్నట్టు, ఇంక ఇటు మా గల్లీ ఉంటుంది. అనే ఉండండి, ఇటు రాకండి. This is our గల్లీ. ఇక అదైతే తమలపాకు చెట్టు సూపర్ అంటే మస్తు తమలపాకులు అయితే బాగుంటాయి చూడండి, ఎంత బాగుంటుంది అసలు. మేమైతే చూడంగానే ఇంకా లేవంగానే అయితే అదే బయటికి రాగానే అదే చెట్టు కనబడుతుంది, మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇంకా అంటే ఇది ఈడ మొత్తం ఒక పల్లెటూరి వాతావరణం లెక్కనే అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ సిటీలు ఉన్నట్టయితే అనిపించదు, అంటే మరీ సిటీ లాగా ఉండదు, మరీ పల్లెటూరు లాగా ఉండదు. అంటే అన్ని ఏ, యశస్వి, అక్కడ దాకా పోవద్దు. ఎండ కొడుతుందా? కొడతాను, ఎండ కొడతలేదా? కొడతలే, కొడతలేదు. ఇప్పుడు మంచిగా కూల్గా ఉన్నది. ఇగో ఈడ ట్యాంకు నిండా అయితే మొత్తం వాటర్ పోయినాయి అక్కడ. అయితే ఇక అల్లనే మా యశ్విన్కి ఎట్లా తెలుసా, ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా మనకు కంటికి కనబడనివి ఆయనకు కనబడతాయి. అవి కనబడంగానే మనం చూస్తానమా లేదా అని ఫస్ట్ చూస్తాడు. మనం చూస్తలేమని తెలిసిందనుకో నోట్లో పెట్టుకుంటాడు. ఇక అదే మనం చూస్తానమని తెలిసిందనుకో ఎమ్మటే వచ్చి నా చేతిలో పెడతాడు. అట్లా ఆయనకు చిన్న చిన్న ఏవి కనబడితే తీసుకొని ఆయన నోట్లో పెట్టుకుంటాడు. అందుకే నేను ఎక్కడున్నా ఆయన ఎక్కడున్నా ఆయన మీద ఒక కన్నేసి అయితే ఉంచుతా నేను. చూడండి ఇప్పుడు రాళ్ళు ఇంకేమన్నా ఎవి దొరికినా అవి నోట్లో పెట్టుకుంటాడు, వాటిని మంచిగా తింటాడు. మనం చూడకపోతే ఇక అగో మనం చూసి తీసుకున్నాం అనుకో ఒర్రుతాడు ఇక ఆ, ఆ అని. ఇక ఇంకున్నాయి కదా తీద్దామని పోతాండు. ఇక ఇప్పుడు స్నానం పోతా కాబట్టి అట్లా ఆడుకొని ఇస్తాను. కానీ ఇక వాళ్ళ డాడీకి అయితే ఇంకా ఇట్లా ఏమంటారు మస్తు నీట్గా ఉండాలి. ఇంకా ఈ స్నానం పోతాను కాబట్టి ఆడిపిస్తాను, లేకపోతే మాత్రం ఇక బయటికి కూడా వెళ్ళనియడు. ఏయ్! మా యశస్వి ఊకే అగో అటు పోతాంది, అటు అది ఉంటుంది కదా కింద బిల్డింగ్, అటు నుంచి కిందికి ఓపెన్ ఉంటుంది అటు, అందుకోసమే భయం అవుతుంది అన్నట్టు నాకు అటు పోనీయను. ఇంకా ఇటే ఆడుకోవాలని చెప్తే, ఇటు చాలా ప్లేస్ ఉంది కదా, ఇటే ఆడుకోవాలని చెప్తే అటు ఇంకా పో, పో, ఇంకా పో. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా బిల్డింగ్స్ చూడండి. ఇంకా మొన్ననే అక్కడ కనబడుతుంది కదా రేకుల షెడ్, అక్కడే గోశాల అయితే ఓపెన్ చేసిర్రు. అందులో ఒక 3, 4 అట్లా 5 ఏమో ఆవులు అయితే తెచ్చిర్రు దగ్గరనే. ఇంకా మాకు గోశాల కూడా అక్కడే రీసెంట్గానే ఓపెన్ అయింది అది. అదంతా ఇంకా మొత్తం అయితే ఖాళీ ప్లేస్ ఉంటుంది.
చెట్లు కూడా బాగుంటాయి అన్నట్టుగా. ఈ సిటీ మోడలే ఉంటాయి కానీ నాకెందుకు ఆ ఫీలింగ్ అయితే అసలు ఉండదు. మన ఇంటి దగ్గర ఉన్నట్టే అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. అన్ని చెట్లు ఉంటాయి, వాతావరణం కూడా బాగుంటుంది. అంటే సిటీ అంటే అక్కడక్కడ మురికి కాలువల వాసన, ఇంకా వేరే వేరే స్మెల్లు అవి ఇవి వస్తూ ఉంటాయి, చిన్న చిన్న గల్లీలు అట్లుంటాయి. కానీ నాకు ఇక్కడైతే ఏం అట్లా అనిపించదు. మంచి ఓపెన్ ప్లేస్ బాగుంటుంది, గల్లీలు మంచిగా ఉంటాయి, నీట్గా ఉంటుంది అన్నట్టు మొత్తం. అందుకోసమే ఇంకా మేము ఈ ఏరియా చూస్ చేసుకోవడానికి అయితే బెస్ట్ రీజన్ అయితే అదే. ఇంకా బాగుంటుంది అన్నట్టు, వెదర్ కూడా బాగుంటుంది, ఉండే మనుషులు కూడా బాగుంటారు, అన్నీ బాగుంటాయి. అందుకే ఈ ఏరియా అయితే చూస్ చేసుకున్నాం. మాకు కూడా చాలా బాగా నచ్చింది. అప్పుడు ఉండిపోయినాం కదా, అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. ఇంకో వేసే స్వెటర్. మెట్ల మించి పోతావా? కింద పడతావు. ఎక్కడ పడతావు తెలుసా? మెట్ల మించి అక్కడ పడతావు, అర్థమైందా? ఇంకా ఇక ఈవినింగ్ అయిందంటే ఇక్కడ వీడియో మాత్రం ఎంత బాగా వస్తుంది తెలుసా? వెదర్ కూడా బాగుంటుంది కూల్గా కాబట్టి ఈవినింగ్ అయితే వీడియో ఇంకా బాగా వస్తుంది. మేమైతే ఇక్కడ రీల్స్ నార్మల్గా కొన్ని కొన్ని వీడియోస్ అయితే ఇక్కడే తీస్తాం అన్నట్టు, మస్తు వస్తుంది వీడియో కూడా. చాలా మంచిగా అనిపిస్తుంది వెదర్ కూడా. అందుకోసమని ఇక్కడే ఉంటాము ఈవినింగ్ టైంలో. కిందికి వెళ్తాము, లేకపోతే ఉన్నప్పుడు ఇక్కడికే వచ్చి ఇక్కడే కూర్చుంటాము. నీట్గా ఉంటుంది, కొంచెం మంచిగా నీట్గా ఉంటుంది, వెదర్ కూడా బాగుంటుంది. ఇగో యశస్వి ఏది తీయాలి? అటు అటు తీయమని చెప్తాంది వీడియో. యశ్విన్ ఏమో అట్లా ఎక్కుతాడు, అన్ని గోడలు ఎక్కుతాడు. ఇంట్లో కూడా బియ్యం బత్తాలు ఎక్కుతాడు, గోడలు ఎక్కుతాడు, చైర్ వేసుకొని పైకి ఎక్కి నేను గిన్నెలు తోముతా అంటే వంట వండుతా అంటే అన్ని చూపిస్తాడు. ఇక అన్ని ఆ వీడియోలో కూడా తీసి చూపిస్తా చూడండి. అట్లా ఇప్పుడిప్పుడే అన్ని నడుస్తాంది కాబట్టి అన్ని ఎక్కుతాండి ఇక మొత్తం, ఏమంటారు, కుర్చీలు బియ్యం బత్తాలు అన్ని ఎక్కి చూస్తాండి. ఇక అన్ని ప్రయోగాలు చేస్తాండు. తీస్తాను. పీజీలా? పీజియన్లు తీయాలంట. మా ఈ పక్కకే గోడ మీద రెండు ఎగ్స్ పెట్టింది, చాలా రోజులు అవుతుంది, పావురం ఎగ్స్ పెట్టింది. అయితే అవి పెరిగి ఎగ్స్ పెడితే పలిగి అవి పిల్లలు చేసింది, పెద్దగానే అవి ఆల్రెడీ ఎగిరిపోయినాయి కూడా. వాటిని ఇన్ని రోజులు చూపించిన అన్నట్టు, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎగిరిపోయే వరకు వాటిని చూపించిన వీళ్ళకు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కూడా ఇంకా అక్కడే ఉంటాయేమో అనుకొని చూపి పీజియన్లను చూపి అని చూపిస్తాను. కానీ ఇప్పుడైతే లేవు, అవి అయితే ఎగిరిపోయినాయి. ఇంకా అంటే కొన్ని అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, రావద్దని చెప్పేసి మాకు ఇక్కడ నెట్ వేసిర్రు అన్నట్టు, మొత్తం నెట్ పెట్టిర్రు. అంటే ఇప్పుడు ఇక వస్తలేవు. అంటే పైన ఇక్కడికి వచ్చి ఏమన్నా ఇక్కడ మనం ఏమన్నా ఎండబెట్టినామనుకో అవి ఒక్క నిమిషంలో ఖతం అయిపోతాయి. అందుకోసమే మేము ఏం చేస్తాం తెలుసా, కింద ఆరబోసిన తర్వాత మళ్ళీ దానిపైనుంచి ఏదన్నా క్లాత్, పల్సటి క్లాత్ వేసి అట్లా అయితే ఉంటాయి. ఇంకా అవి ఎండబెట్టి మనం మామూలుగా వదిలేసిపోయినాం అనుకో, అవి మనకి ఇక ఒక్కటి కూడా మిగలదు అన్నట్టు. నాకు ఫస్ట్లో తెలియక నేనేం చేసిన అంటే ఒడియాలో ఏమో ఎండబెట్టి పోయినా, ఆహా ఒడియాలు కాదు, అవి ఏమంటారు, నువ్వులు ఎండబెట్టేసి కిందికి పోయినా, కిందికి పోయి పైకి వచ్చేలోపు అవి మొత్తం తిన్నేయి, అసలు సగం కూడా లేవు, కొన్నన్నే ఉండే. అప్పుడు అర్థమైంది, అమ్మో వీటిని నమ్మొద్దు అని చెప్పేసి నేను అప్పటి నుంచి ఇక పైన వేరే ఇగో ఇలాంటి నార్మల్ ఉత్తి చున్నీలు ఉంటాయి కదా, అవైతే కప్పుతా. ఇంక ఇట్లా ఇక ఇట్లా అయితే ఈవినింగ్ పూట అయితే వీళ్ళనైతే ఇట్లా ఆడిపిస్తాను, హార్స్ని తీయాలంట, ఇట్లయితే ఆడిపిస్తా. ఇంకో యశ్విన్ ఏం పని చేస్తాడు ఆడ. ఇంకుంటా, బాయ్ బాయ్, thank you. మరి వీడియో ఇంతసేపు చూసినందుకు బాయ్ బాయ్ చెప్పేసి.